గడిచిన వారము క్రైస్తవులముగా మార్చబడిన ఆ క్షణము నుంచి, మొదటి దినము నుంచి మనమందరం కూడా విశ్వాసంలోకి వచ్చిన ఆ మొదటి దినము నుంచి మనమందరం కూడా ప్రభువైన క్రీస్తు వారి యొక్క అథారిటీ కింద ఉన్నాం, ఆయన అధికారం కింద ఉన్నాము, ఆయన మార్గంలో నడవడానికి తీర్మానం తీసుకున్న వారము అని నేర్చుకుంటూ వచ్చాం కదండి. ఆయన అధికారం కిందికి వచ్చిన తర్వాత ఆయన మార్గాలలో నడవడానికి మనము ఇష్టపడాలి. ఎందుకు? మనంతకు మనమే తీర్మానం తీసుకున్నాం కాబట్టి, క్రీస్తు వారిని అంగీకరించాం కాబట్టి, ఆయన మన సొంత రక్షకుడు అని మనం ఒప్పుకున్నాం కాబట్టి. వేరే ఆప్షన్ లేదు క్రైస్తవులకి క్రీస్తు వారిని వెంబడించడం తప్ప, ఆయన మార్గంలో నడవడం తప్ప. ఒక్కసారిగా మనం ఒప్పుకున్నాం కాబట్టి ఏ విధంగా అయితే మన కాన్స్టిట్యూషన్లో ఆ దాని నియమాల ప్రకారము ఈ లోకంలో ఇండియాలో ఉన్నప్పుడు మనం జీవిస్తున్నామో ఎగ్జాక్ట్గా అలాగే దానికంటే ఎక్కువగా అని చెప్పాలి, అంతకంటే ఎక్కువగా మనం కమిటెడ్గా క్రీస్తు వారి అధికారం కింద మనం జీవిస్తున్నప్పుడు వాక్యాన్ని తెలుసుకుంటూ వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకు చేయాలి అని కూడా కూడా మనం పోయిన వారం నేర్చుకున్నాం. ఎందుకు? ఈ జన్మ వరకు ఈ లోకంలో మనం నివసిస్తున్నప్పుడు మనకు ఇంకొక నూతనమైన జన్మ ఒకటి ఉంది. లేకపోతే మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత యాత్రికులముగా పరదేశులముగా మనం ఈ లోకంలోకి వచ్చాము. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నిత్యత్వం కొరకు మనం పిలువబడ్డాం కదా. ప్రభువైన క్రీస్తు వారిని అంగీకరించింది ఎందుకు? కేవలము ఈ జననం, ఈ లోకంలో మనం జీవిస్తున్న ఈ కాలం వరకు మాత్రమే కాదు కదా, ఇంకొక జన్మ ఉంది, ఇంకొక నూతనమైన ఒక అనుభవంలోకి, నిత్యత్వంలోకి మనం వెళ్ళడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని మనం నేర్చుకున్నాం. అంటే నిత్యత్వము అన్నది మన యొక్క హక్కు, లేకపోతే మనం నిత్యత్వము కొరకే పిలువబడ్డాము. పరలోక రాజ్యానికి వారసులుగా చేయబడడానికి మాత్రమే మనం పిలువబడ్డాం. ఆ విషయాన్ని తిమోతికి రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో పన్నెండవ వచనాన్ని చదువుతాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతాను నేను. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి.
కానీ విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టుము. నిత్య జీవము చేపట్టాలి, నిత్య జీవము కొరకే పిలువబడ్డాము కదా. అక్కడ తిమోతికి రాస్తున్నాడు, సేవకులకు మాత్రమే కాదుగా ఈ మాట. నిత్య జీవం అనేది సేవకుల కొరకు మాత్రమేనా? కానే కాదు, అందరికీ, క్రీస్తు వారిని అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవము కొరకే మనం పిలువబడ్డాం, మరి దేనికి కూడా కాదు. అయితే ఈ నిత్య జీవాన్ని నేను పొందాలి అని అంటే అది నాకు ఊరికే రాదు. క్రీస్తు వారిని నేను అంగీకరించాను, హృదయంలో విశ్వసించాను, నోటితో ఒప్పుకున్నాను, బ్యాప్టిజం తీసుకున్నాను, బాగానే ఉంది. బ్యాప్టిజం తీసుకుని క్రీస్తు క్రైస్తవునిగా క్రైస్తవురాలిగా మార్చబడినంత మాత్రాన నాకు నిత్య జీవం వచ్చేది. నేను పరలోక రాజ్యానికి వారసుని వారసురాలిని అయిపోను, నాకు సీట్ కన్ఫర్మ్ అవ్వదు. అయితే ఏం చేయాలి? నిజమే, నిత్య జీవం కొరకు మనము ఒక అంగీకరించిన తర్వాత నిత్య జీవానికి అర్హులుగా చేయబడ్డాం. ఆయనను అంగీకరించిన తర్వాత కేవలం అర్హత సంపాదించామంతే. అయితే మరి నిత్య జీవాన్ని ఏం చేయాలి ఇప్పుడు? చేపట్టుము అంటున్నాడు. అంటే నిత్య జీవాన్ని పొందుకోవాలి, సంపాదించాలి. అది ఊరికే ఇచ్చేది కాదు. రక్షణ మాత్రమే ఉచితం మనకి. మిగతావన్నీ కూడా మనం చేయాల్సిన పనులు మనకున్నాయి, అన్నీ కూడా మనం చేయాల్సినవే ఉన్నాయి. నిత్య జీవమును చేపట్టుము అంటే అర్థం ఏంటి? సంపాదించు అని అర్థం కదా. అయితే నిత్య జీవాన్ని సంపాదించాలి అని అంటే, నేను పరలోక రాజ్యానికి వారసుని వారసురాలిని అవ్వాలి అని అంటే ఏమని అంటున్నాడు? విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలి. పోరాటము, క్రైస్తవ్యము అనేది ఒక పోరాటము. దేని కొరకు పోరాటము? నిత్య జీవాన్ని సంపాదించడానికి పోరాటం కదా. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక పోరాటము. అయితే అది ఏ విధమైనదై ఉండాలి? విశ్వాస సంబంధమైనదై ఉండాలి. ఈ లోక సంబంధమైనది కాదు, విశ్వాస సంబంధమైన పోరాటం అది. మనమందరం కూడా నిత్య జీవము కొరకు పిలువబడ్డాము. క్రీస్తు వారిని నీవు నేను మనము అంగీకరించాము అని అంటే అర్థం ఏంటి అని అంటే, నిత్య జీవానికి మనము పిలువబడ్డాము, నిత్య జీవానికి వెళ్ళే మార్గంలో మనం నడవాలి అని అర్థం. నిత్య జీవాన్ని సంపాదించుకునే విధంగా మన ఆత్మీయ ప్రయాణం ఉండాలి అని అర్థం. అది మనకు ఉచితంగా రాదు, మనమే ప్రయాసపడాలి, మనమే ప్రయత్నం చేయాలి, మనమే దానిని పొందుకోవాలి, స్వతంత్రించుకోవాలి. అయితే స్వతంత్రించుకోవాలి అని అంటే నాకు విశ్వాసము అనే మాట రాయబడింది అక్కడ. విశ్వాస సంబంధమైన విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే మనకు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో ఆ డెఫినేషన్ నేను ఇప్పుడు ప్రస్తుతం చెప్పాలనుకోవట్లేదు. కానీ విశ్వాసం అంటే ఏంటి? విశ్వాస సంబంధమైన పోరాటం అని అంటున్నాడు. ఏంటి విశ్వాసం అని అంటే, ఫస్ట్ ఒకసారి యోహాను సువార్తలు కూడా మీకు ఒక మాట చూపించి నేను తర్వాత దానికి వెళ్తాను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు నుంచి పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుదాం. ఈ వచనాలు మనకు బాగా పరిచయమే కదా. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రభువైన క్రీస్తు వారిని దేవాది దేవుడు ఎందుకు అనుగ్రహించాడు? ఎందుకు ఈ లోకంలోకి పంపించాడు? నిత్య జీవం సంపాదించడానికే. నశింపక అంటే ఇక్కడ ఇద్దరు కనపడుతున్నారు కదా, రెండు రకాల వ్యక్తులు కనపడుతున్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కనపడుతున్నారు, ఆయన యందు విశ్వాసం ఉంచని వారు కూడా కనపడుతున్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవము కన్ఫర్మ్ చేయబడుతుంది. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవము. విశ్వాసము ఉంచకపోతే ఏమని అర్థం? నశించిపోతారనేగా అర్థం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే నిత్య జీవానికి వారసులు. క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చింది నిత్య జీవాన్ని ఇవ్వడానికి, నశింపచేయడానికి కాదు. అయితే అందరికీ కూడా అవకాశం ఉంది, అందరూ కూడా ఆయన యందు విశ్వాసం ఉంచవచ్చు, అందరికీ అవకాశం ఉంది. అయితే ఎంతమంది అయితే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఇవ్వడానికి ప్రభువైన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు నశింపరు. విశ్వసించకపోతే నశించిపోతారనేగా అర్థం. నిత్య జీవానికి వారసులు అవ్వరనే కదా అర్థం. విశ్వసించిన వారికి తీర్పు ఉండదు అని కూడా తర్వాత రాయబడింది. చూడండి పదిహేడవ వచనంలో, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసం ఉంచలేదు కనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి రక్షణ, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి తీర్పు లేదు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవము. ఒకవేళ విశ్వసించకపోతే రక్షణ లేదు, తీర్పు తీర్చబడుతుంది, నిత్య నరకానికి వారసులు అవుతారనేగా అర్థం. విశ్వసించిన వారు మాత్రమే నిత్య జీవానికి వెళ్తారు. అందుకొరకే క్రీస్తు వారు వచ్చారు, అందుకొరకే మనం పిలువబడ్డాం, అందుకొరకే మనము క్రైస్తవులముగా పిలువబడుతున్నాం. క్రైస్తవులము క్రైస్తవురాలుగా అంటున్నాం అంటే అర్థం ఏంటి అని అంటే మనము నిత్య జీవానికి వారసులుగా చేయబడ్డాము అని అర్థం. వారసులుగా చేయబడ్డాము అంటే అర్థం ఏంటి అని అంటే దానిని సంపాదించుకునే విధంగా మన ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్నాము అని అర్థం. ఇది మనం ఆలోచన చేయాలి.
ఆ వైపుగా నా ప్రయాణం ఉందా లేదా, నిత్య జీవాన్ని చేపట్టే విధంగా నా ప్రయాణం ఉందా లేదా అనే విషయాన్ని మనంతకు మనముగా ప్రయాసపడాలి, మనంతకు మనముగా ప్రయత్నం చేయాలి. అందుకొరకే మనం పిలువబడ్డాం, మరి ఎందుకొరకు కాదు కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా ఆయన యందు ఒక మాట, అది కూడా చూడండి. మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో తన్ను ఎందరు అంగీకరించురో అందరు అంగీకరించురో వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఎంతమంది అయితే ఆయనను విశ్వసిస్తారో, ఆయనను అంగీకరిస్తారో, ఆయనను యాక్సెప్ట్ చేస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలవుటకు, కుమారులుగా కుమార్తెలుగా పిలువబడడానికి ఆయన అధికారాన్ని ఇచ్చాడు. ఆయన నామమందు మనం విశ్వాసం ఉంచాము అని అంటే మనము ఆయన అథారిటీ కిందకు వెళ్ళాము అని అర్థం, ఆయన కుటుంబంలో చేర్చబడ్డాము అని అర్థం కదా. కుమారులుగా కుమార్తెలుగా మార్చబడుతున్నాం అంటే అర్థం ఏంటి? ఆయన మనకు తండ్రిగా ఆయన ఉన్నాడు అని అర్థం కదా. ఆయన యందు విశ్వాసం ఉంచాము, విశ్వాసం ఉంచాము అని అంటే ఆయనను అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను అంటే నేను కుమారుణ్ణి కుమార్తెను అని అర్థం. సరే, బాగానే ఉంది. అసలు విశ్ అంగీకరించడం అంటే ఏంటి కదా? విశ్వాసము, నమ్మకము, అంగీకరించడము. జనరల్ మీనింగ్ తీసుకుందాం. అంగీకరించడం అంటే ఏంటి? ఆయనను అంగీకరించిన వారికే కదా నిత్య జీవం అనేది. ఆయనను అంగీకరించిన వారికే కదా ఆయన తండ్రిగా చేయబడతాడు. ఆయనను అంగీకరించిన వారే కదా కుమారులుగా కుమార్తెలుగా మార్చబడతాం. అంగీకరించడం అంటే ఏంటి? సపోజ్ ఒక ఉదాహరణ చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు. వివాహం అవుతుంది, పెళ్ళి అవుతుంది. పెళ్ళి అవుతున్నప్పుడు ఇద్దరు భార్యాభర్తలను ఎదురెదురుగా నిలబెట్టి పాస్టర్ గారు ప్రమాణాలు చేయిస్తారు కదా. భార్యకు భర్తకు ప్రమాణాలు చేయిస్తారు. ఏమని ప్రమాణాలు చేయిస్తారు అక్కడ? భార్య భర్తను అంగీకరించాలి, భర్త భార్యను అంగీకరిస్తుంది. నా పెళ్లి కుమారునిగా నేను ఒప్పుకుంటున్నాను, నా పెళ్లి కుమార్తెగా నేను ఒప్పుకుంటున్నాను, అంటే నా భర్తగా నేను అంగీకరిస్తున్నాను, నా భార్యగా అంగీకరిస్తున్నాను అని ఒక ప్రమాణం చేస్తారు అక్కడ. ఏ ప్రమాణం, ఏ విధంగా ప్రమాణం చేస్తారు? కలిమిలో, లేమిలో, వ్యాధిలో, సుఖములో, దుఃఖములో కదా, ఏ పరిస్థితిలోనైనా నేను నిన్ను విడిచిపెట్టను అని ఒక ప్రమాణం చేస్తాం. విడిచిపెట్టను అని నేను ఒప్పుకుంటున్నాను, విడిచిపెట్టను అని నేను నీ భార్యగా, నన్ను నీ భార్యగా ఒప్పుకుంటున్నాను, నన్ను నీ భర్తగా ఒప్పుకుంటున్నాను, అంగీకరిస్తున్నాను అని ఒక ప్రమాణం చేస్తాం. అంగీకరిస్తున్నాను అంటే అర్థం ఏంటి అక్కడ? ఏ పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా, అది సుఖమైన దుఃఖమైన, వ్యాధి అయినా రోగమైనా, లేకపోతే ఏ అననుకూల పరిస్థితి అయినా భార్య భర్తను విడిచిపెట్టకూడదు, భర్త భార్యను విడిచిపెట్టకూడదు. ఇదొక కమిట్మెంట్, ఇదొక బంధం. అంగీకరించడము అని అంటే అది.
కదండి. అంగీ భార్య భర్తను అంగీకరిస్తుంది, భర్త భార్యను అంగీకరిస్తుంది. ప్రతి పరిస్థితులలో తోడుగా ఉంటానని ఒక అంగీకారం తీసుకుంటారు. ఒక రిలేషన్షిప్లోకి, ఒక బంధంలోకి వస్తున్నారు అక్కడ. నేను ప్రభువైన క్రీస్తు వారిని అంగీకరిస్తున్నాను అంటే అర్థం ఏంటి? ఎగ్జాక్ట్గా అదే మీనింగే. నేను ఆయనను అంగీకరిస్తున్నాను, ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నాను, ఆయన నమ్ముతున్నాను అంటే అర్థం ఏంటంటే నా పరి నా పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ, నేను సంతోషంగా ఉన్నా, దుఃఖంలో ఉన్నా, లేకపోతే అననుకూల పరిస్థితుల్లో ఉన్నా, నాకు ఏ రోగంలో ఉన్నా, అనారోగ్యంలో ఉన్నా, లేకపోతే సుఖంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, ఏ స్థితిలో నేను ఉన్నా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ our situations, మన పరిస్థితుల మీద కాదు ఆధారపడేది ఆయన యందు విశ్వాసం ఉంచడం. మన పరిస్థితులు కాదు, ఏ పరిస్థితిలో ఉన్నా నేను ఆయనను విడిచిపెట్టను అని ఒక బంధంలోకి వెళ్తున్నాం. అంగీకరించడం అంటే అది ఒక రిలేషన్షిప్లోకి వెళ్తూ ఉన్నాం కదండి. ఆయనను అంగీకరించడం అని అంటే ప్రతి పరిస్థితిలో నేను వెంబడిస్తాను, ప్రతి పరిస్థితిలో నీ మార్గంలో నడుస్తాను, నిన్ను విడిచిపెట్టనయ్యా అంతే కదండి. భార్య నేను విడిచిపెట్టను అని అంటుంది, భర్త నేను విడిచిపెట్టను అని ప్రమాణం చేస్తుంది. అంగీకరించడం అంటే, నమ్మడం అంటే, అంగీకరించిన వాళ్ళు ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేయబడతారు. మనం క్రీస్తు వారిని అంగీకరించాము అంగీకరించాము అని అంటే మనము ఏమై ఉండాలి, మనం ఎలా జీవించాలి అనేది ప్రశ్న. మన ప్రతి పరిస్థితిలో, మన సుఖంలో, మన దుఃఖంలో, మన వేదనలో, బాధలో, సంతోషంలో, ఏ పరిస్థితిలోనైనా ఆయనను విడిచిపెట్టకుండా జీవిస్తాను అని ఒక ఒప్పందం తీసుకుంటున్నాం. మరి అలాంటి ఒప్పందం తీసుకున్న మనంతకు మనమే తీసుకున్నాం కదా, ఆయన అధికారం కిందికి మనంతకు మనమే వచ్చాం. వచ్చాము అని అంటే జీవిస్తాను అని అర్థం. నిజమే, మనం పోయిన వారం కూడా నేర్చుకున్నాం, పర్ఫెక్ట్ ఎవ్వరు కాదు, కానీ ఆయన మార్గంలో నడవడానికి, ఆయనను ప్రేమిస్తూ ఆయన మార్గంలో జీవించడానికి ప్రయాస అయితే పడాలి, ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకు? నిత్య జీవం కొరకే నేను పిలువబడ్డాను కాబట్టి. నిత్య జీవం సంపాదించుకోవాలి అని అంటే ఆయనను వెంబడించడం తప్ప వేరే మార్గం లేదు కాబట్టి. ఆయన అధికారం కింద ఉన్నాను అని అంటే ఆయన నన్ను పరలోకానికి చేరుస్తాడు కాబట్టి. ఆయన అధికారం కింద ఉన్నాను అంటే ఈ లోకాధికారం కింద నేను లేను అని అర్థం. ఈ లోకంలోని పరిస్థితులు నన్ను ఎలాంటి నాకు నన్ను ప్రభావితం చేయవు అని అర్థం. క్రీస్తు వారి మార్గాలు నన్ను ప్రభావితం చేయాలి, ఆయన ప్రేమ నన్ను ప్రభావితం చేయాలి, ఆయన ఆత్మచేత నన్ను నడిపించబడాలి. ఈ లోకము నన్ను ప్రభావితం చేయకూడదు. ఈ లోకము వేరు, క్రీస్తు వారి మార్గాలు వేరు కదా. అదే ఆయన అంటాడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట చదువుతాను.
పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనాన్ని చదువుతాను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై. ఇకను మీతో విస్తరించి మాట్లాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు. ఈ లోకాధికారి వస్తున్నాడు, వానితో నాకు సంబంధం ఏమీ లేదు. అంటే ఇక్కడ సపరేట్ కనపడుతున్నాడు కదా, లోకాధికారి వేరు, క్రీస్తువారు వేరు. లోకము వేరు, క్రీస్తువారు వేరు. నేను క్రీస్తువారిని అంగీకరించాను అని అంటే అర్థం ఏంటి? ఈ లోకాధికారితో నాకు సంబంధం ఉండకూడదుగా. లోకాధికారికి క్రీస్తు వారికి సంబంధం లేదు. ఎందుకు సంబంధం లేదు? లోకంలో ఉన్నదంతా ఏంటి? లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. మనం మొదటి యోహానులో చూస్తాం ఆ విషయం. లోకాధికారి కింద ఉండేవన్నీ ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. అవి తండ్రి నుండి వచ్చినవి కావు అని స్పష్టంగా రాయబడింది. అందుకని వాడితో నాకు సంబంధం లేదు, ఈ లోకంతో నాకు సంబంధం లేదు, ఈ లోకంలో ఉన్న ఆశలతో నాకు సంబంధం లేదు, వాడితో నాకు పని లేదు, నాలో పాపం లేదు. పాపం లేనివాడుగా కదా ఆయన జీవించాడు. మీరు ఎవరైనా నిరూపించగలరా, స్థాపించగలరా నాలో పాపం ఉంది అని చెప్పేసి ఆయన ఒక సవాల్ వేశాడు. సో ఇప్పుడు నేను ఆయనను వెంబడిస్తున్నాను అంటే అర్థం ఏంటి? ఆయనను అంగీకరించాను అంటే అర్థం ఏంటి? ఆయనను ఒప్పుకున్నాను అంటే అర్థం ఏంటి? ఆయన మార్గంలో నడుస్తాననేగా, లోకాధికారితో నాకు సంబంధం లేదనేగా అర్థం. లోకంలోని విషయాల మీద శ్రద్ధ ఎక్కువ లేదనేగా నాకు అర్థం. వెంబడించడానికి ప్రయత్నం చేయాలి. సపరేట్ చేస్తున్నారు క్రీస్తు వారు క్రైస్తవులను, లోకాన్ని కదా. ఆ విషయమే అక్కడ పదైదవ అధ్యాయంలో పక్కలోనే పదైదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాల్లో కూడా చూస్తే, యోహాను సువార్త పదహైదు పంతొమ్మిదిలో, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. లోక సంబంధులు నేను ఏర్పరచుకున్నవారు, లోక సంబంధులు క్రైస్తవులు, సపరేట్ చేస్తూ ఉన్నాడు. మనం సపరేట్ చేయబడిన వారం, ఏర్పరచబడిన వారం, ఈ లోకములో నుంచి ఏర్పరచబడిన వారం. అదే మాట మాట్లాడుతున్నాను, నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకొంటిని. ఏర్పరచబడిన వారం మనం, ఎన్నుకున్న వారం మనం, క్రీస్తును అంగీకరించిన వారం మనం కదండి. ఆయనను అంగీకరించాను, ఆయన చేత ఏర్పాటు చేయబడ్డాను, ఆయన రక్షణలోకి నేను వచ్చాను అని అంటే ఆ అర్థం ఏంటి? ఆయన ఏ మార్గంలో వెళ్తున్నాడో ఆయనను అనుసరించే భాగ్యము లేకపోతే బాధ్యత మనకు ఉంది అని అర్థం. ఖచ్చితంగా ఆయనను వెంబడించడం తప్ప వేరే ఆప్షను క్రైస్తవులకు లేనే లేదు. ఎందుకు? నిత్య జీవాన్ని చేపట్టాలి కాబట్టి కదా. పుట్టిన ప్రతి ఒక్కరు కూడా గిట్టక తప్పదు, పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మరణించక తప్పదు. ఎవరు కూడా పర్మనెంట్గా ఈ లోకంలో ఉండేవాళ్ళం కాదు. అయితే ఇది కంపల్సరీ, ఇది జరుగుతుంది అని అనుకున్నప్పుడు, ప్రతి వ్యక్తి జీవితంలో ఇది జరుగుతుంది అనుకున్నప్పుడు, మరణం అనేది ఖచ్చితము అని అనుకున్నప్పుడు నేను చేయాల్సిన పని ఏంటి?
క్రీస్తు వారిని వెంబడించి నిత్యత్వంలోకి వెళ్ళడమేగా క్రైస్తవులం యొక్క ముఖ్య ఉద్దేశము, ప్రాముఖ్యమైన లక్ష్యము ఏంటి అని అంటే ఆయనను వెంబడించడం తప్ప వేరే ఆప్షన్ మనకు లేదు. మనం ఏర్పరచబడ్డవారము, మనం ఎన్నుకోబడిన వారము. మన పౌర స్థితి ఎక్కడుంది? పరలోకంలో ఉంది. మూడు ఇరవైలో చూస్తాం కదా ఫిలిప్పీయులకు రాసిన పత్రికల్లో, మన పౌరస్థితి పరలోకంలో ఉంది, పరలోకంలో దాచబడింది. ఇది మనకు అర్థం కావాలి. సపరేట్ చేయబడ్డ వాళ్ళము మనము, ఆయన అధికారం కింద నివాసం చేయడానికి తీర్మానం తీసుకున్న వాళ్ళము, మన లోకములో నుంచి ఏర్పాటు చేయబడ్డ వారము. లోకములో నుంచి ఏర్పాటు చేయబడ్డాను అని అంటే నేను లోకాన్ని ఏ విధంగా వెంబడించడానికి ప్రయత్నం చేస్తాను? ఇవి మనము రాబోయే దినాలలో నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆయనను ఏ విధంగా వెంబడించాలి కదా, ఏ ఏ విషయాలలో నేను తప్పిపోతున్నాను, ఏ ఏ విషయాలలో నేను ఇంకా మారు మనస్సు నాకు అవసరము, ఇంకా ఎలా నేను ఆయనను వెంబడించాలి, ఇంకా ఏం తెలుసుకోవాలి, వేరే ఆప్షన్ ఏమైనా ఉందా క్రైస్తవులకి? పేరు పెట్టుకున్నాం క్రైస్తవులు అంటే ఆయన అధికారం కింద ఉన్నాము అని అర్థం, ఆయనను వెంబడిస్తాము అని తీర్మానం తీసుకున్నాము అని అర్థం, సపరేట్ చేయబడ్డాము అని అర్థం, లోకములో నుంచి సపరేట్ చేయబడ్డాము అని అర్థం కదండి. ఆయన మనల్ని ఒక మాట చదివి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం నుంచి చదివితే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాను. ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు మనల్ని? క్రీస్తులో మనల్ని ఎప్పుడు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? జగత్తు పునాది వేయబడక మునుపే. జగత్తు పునాది వేయబడక మునుపే మనం ఏర్పాటు చేయబడ్డాం. ఇంకొక మాట రాయబడింది, అంటే మన మొదలు ఎక్కడుంది చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. మనం ఎక్కడ, మన మొదలు ఎక్కడుంది? ఆయనలో ఉంది, క్రీస్తుల్లో ఉంది. మనం ఆయనలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఇంకొక విషయాన్ని చదువుతాను అందులోనే, యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలెనని. పరిశుద్ధులము నిర్దోషులై ఉండవలెనని. ఎప్పుడు ఎప్పుడు పరిశుద్ధులుగా జీవిస్తాం మనము? ఎప్పుడు నిర్దోషులుగా జీవిస్తాము?
ఈ లోకంలోకి వచ్చిన తర్వాతనేగా. మొదటగా మన ఉనికి ఆయనలో ఉంది, ఆయనలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనలో ఏర్పాటు చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయన ఎదురుగా నిలవబడాలి. మనం వెళ్ళి ఆయన ఎదురుట నిలవబడాలి. ఏ విధంగా నిలవబడాలి? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా నిలవబడాలి. ఇది ఆయన ప్రణాళిక. మనం ఆయనలో ఏర్పాటు చేయబడ్డాము, ఆయనలో మన ఉనికి ఉంది. మళ్ళీ తిరిగి అంతం ఏంటి? డెస్టినీ ఏంటి? క్రైస్తవ్యం యొక్క డెస్టినీ ఏంటి? క్రీస్తు వారి ఎదుట పరలోకంలో నిత్యత్వంలో ఉండాలి. ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా. వాళ్ళు మాత్రమే అక్కడ ఉండగలరు. అదేగా ఈ వచనం యొక్క భావం. ఆయన ఎదుట నిలవబడాలి అని అంటే పరిశుద్ధులై ఉండాలి, నిర్దోషులై ఉండాలి. అంటే మరి మధ్యలో ఒక భాగం ఉంది. మధ్యలో ఏముంది? ఆయన ఏర్పాటు చేసుకొని మనల్ని ఈ లోకంలోకి పంపించాడు. ఈ లోకంలో జీవిస్తున్నాము. ఈ లోకంలో జీవించే ఈ జీవిత కాలంలో మన ప్రవర్తన ఎలా ఉంది? దీని మీద మాత్రమే ఆయన ఎదురుగా మనం నిలవబడతామా లేదా, పరలోకానికి వెళ్తామా లేదా అనే విషయాలు ఆధారపడి ఉంటాయి. అయితే ఎవరు నిలవబడతారు? పరిశుద్ధులుగా ఎవరైతే జీవిస్తారో, నిర్దోషులుగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళు మాత్రమే ఆయన ఎదురుగా నిలవబడగలరు. ఆయన ఎదుట నిలవబడడానికే మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. వేరే ఆప్షన్ ఏమన్నా ఉందా క్రైస్తవులకి? నిత్య జీవమును సంపాదించడం కాకుండా వేరే ఆప్షన్ క్రైస్తవులకి ఖచ్చితంగా లేదు. పిలువబడ్డాము అని అంటే, ఏర్పరచబడ్డాము అని అంటే మనము జీవించాల్సింది ఏదైతే ఒప్పుకున్నామో. అందాక తిమోతులు అన్నాడు కదా, మంచి ఒప్పుకోలు ఒప్పుకున్నావు అందరి ఎదుట అని. ఒప్పుకున్నాం మనం అందరి ఎదుట. మనం క్రైస్తవులము అని అంటే మనము సీక్రెట్ క్రిస్టియన్స్ ఏం కాదుగా. ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం, నలుగురిలో జీవిస్తున్నాం, సమాజంలో జీవిస్తూ ఉన్నాం. అందరూ మనల్ని గమనిస్తూ ఉంటారు, మనల్ని చూస్తూ ఉంటారు. ఒప్పుకోలు ఒప్పుకున్నాము, క్రైస్తవులుగా జీవిస్తాము అని. మరి ఎలా జీవించాలి? నిత్య జీవం చేపట్టడానికి తప్ప వేరే మార్గం లేదు కదండి. అయితే ఎలా జీవించాలి? విశ్వాస సంబంధమైన పోరాటము పోరాడడం ద్వారా. మన జీవితంలో ఎప్పుడు కూడా రెండు మార్గాలు ఎదురవుతూ ఉంటాయి. రెండు మార్గాలు ఎదురవుతూ ఉంటాయి. ఒక మార్గము మన చిత్త ప్రకారము డిసిషన్స్ తీసుకునే ఒక మార్గము. అంటే రెండు మార్గాలు ఏంటి? మన ఆలోచన చొప్పున మనం నడిచే మార్గం ఒకటి. ఒకటి వాక్యానుసారంగా దేవుని మార్గం ఒకటి ఉంటుంది. ప్రతి విషయంలో కూడా చాయిసెస్ ఉంటాయి. మన జీవితంలో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నంత వరకు రెండు చాయిస్లు ఉంటాయి మనకి. ఒక సందర్భానికి రెండు చాయిస్లు ఉంటాయి. ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా, ఇలా వెళ్ళాలా, ఇలా వెళ్ళాలా, ఏ నిర్ణయం తీసుకోవాలి.
ఆ నిర్ణయం తీసుకోవడంలోనే క్రైస్తవ్యం ఆధారపడి ఉంది. క్రైస్తవుని యొక్క జీవితము, ఆత్మీయ ప్రయాణము ఆధారపడి ఉంది. ఏ నిర్ణయం తీసుకుంటున్నాను? వాక్యానుసారంగా దేవుని చిత్త ప్రకారమా, లేకపోతే నా సొంత నిర్ణయాలా? రెండు మార్గాలు. ఆయన చిత్త ప్రకారం నిర్ణయం తీసుకుంటే ఆ మార్గం ఎక్కడికి తీసుకువెళ్తుంది? నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా తండ్రి వద్దకు చేరుకోలేరు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తాం, నా ద్వారా తప్ప. నిత్య జీవానికి వెళ్ళాలంటే ఆయన చిత్త ప్రకారమైన నిర్ణయాలు తీసుకునే విధంగా ఆత్మీయ ప్రయాణం ఉండాలి. ఒకవేళ నా చిత్త ప్రకారము, నా ఆలోచన చొప్పున ఒకవేళ నిర్ణయాలు తీసుకుంటే నా డెస్టినీ మారిపోతుంది కదా. నా ప్రయాణము మొదలవుతుంది నా ఇష్ట ప్రకారం, కానీ దాని యొక్క ముగింపు వేరే విధంగా ఉంటుంది. పరలోకంలో అయితే ఉండదు, నిత్యత్వంలో అయితే ఉండదు. ఈ విషయాన్ని మనము రాబోయే దినాలలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అందుకనే వాక్యం గురించి ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకు? ఆయన అథారిటీ కింద ఉన్నాం కాబట్టి, ఆయన అధికారం కింద ఉన్నాం కాబట్టి. ఆయన అధికారం కింద ఎందుకు వచ్చామో? నిత్యత్వాన్ని చేపట్టడానికి, నిత్య జీవాన్ని సంపాదించడానికి, దాని కొరకే పిలువబడ్డాము అన్నప్పుడు ఆ ఆ విధంగా మాత్రమే మన ప్రయాణం ఉండాలి. వేరే విధంగా ఉండడానికి వీల్లేదు. ఒకవేళ వేరే విధంగా ఉంటే ఏమవుతుంది? వేరే విధంగా ఉంటే ఏమవుతుంది? సపోజ్ జాబ్ వచ్చింది, ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత నా అపాయింట్మెంట్ లెటర్ సంతకం చేశాను నేను. సంతకం చేసిన తర్వాత నేను మొదటి రోజు జాయిన్ అయ్యా. మొదటి రోజు జాయిన్ అవ్వంగానే నాకు శాలరీలు అని లేకపోతే కంపెనీ బెనిఫిట్స్ వచ్చేస్తాయా? ఖచ్చితంగా రావు. ఎప్పుడు వస్తాయి నాకు? వన్ మంత్ తర్వాత. ఆ వన్ మంత్ తర్వాత ఎప్పుడు వస్తుంది? ఆ వన్ మంత్లో కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారము పాటిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు కంపెనీ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ నాకు వస్తాయి. ఒకవేళ అలా జీవించకపోతే నేను కంపెనీకి ఇర్రెగ్యులర్గా ఉన్నాను, కంపెనీకి వెళ్ళను, అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది కదా నేను ఎంప్లాయీనే అని చెప్పేసి నా ఇష్ట ప్రకారము నేను నా చిత్త ప్రకారము ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తే కంపెనీ వాడు నన్ను కంపెనీలో ఉంచుకుంటాడా? ఖచ్చితంగా ఉంచుకోడుగా. ఎగ్జాక్ట్గా మనం చేయాల్సిన పని మనకు కూడా అర్థం అవ్వాల్సింది అదే. ఆయన అధికారంలోకి మనం వచ్చాం, ఆయన అధికారం కింద మనం ఉన్నాం. ఏ నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి? ఆయన ఏవైతే మనకు బైబిల్లో వాక్యంలో రాయించాడో ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రమే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, పరలోకంలో దేవుడు మన కొరకు ఏవైతే దాచిపెట్టాడో వాటిని మనకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆలోచించేద్దాం, మన అధికారము ఎవరి కింద ఉంది? మనం ఎవరి అధికారం కింద నివాసం చేస్తూ ఉన్నాం?
ఆయన అధికారం కింద ఉన్నాము అని అంటే ఆయన మార్గంలో నడవాలి, ఆయన చిత్తంలో జీవించాలి. అది కాకుండా వేరే మార్గము క్రైస్తవులకు లేదు. అలా కాకుండా నిత్యత్వంలోకి మనము వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి రాబోయే దినాలలో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరింతగా లోతుగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆమెన్.